హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మా ఊర్లో గుంటూరులో గాంధీ పార్క్ చూపిస్తున్నానండి. ఇదిగోండి చూడండి, గాంధీ పార్క్ మున్సిపల్ కార్పొరేషన్ పార్క్లో చెట్లు కలర్ఫుల్ ఫ్లవర్స్ ఉన్నాయి. చూడండి చాలా చక్కగా పెద్ద పెద్ద జిరాఫీస్ ఉన్నాయి. జిరాఫీస్ చాలా ఉన్నాయండి మా ఇక్కడ పార్క్లో. జిరాఫీస్ చాలా జిరాఫీస్ ఉన్నాయి. ఇలా నేరుగా వెళ్తూ ఉంటే ఇటు సైడ్ కలర్ఫుల్ లీవ్స్ తోటి ప్లాంట్స్ చూడండి. ఇలా పిల్లలు ఆడుకోవడానికి ఈ మధ్యనే రీసెంట్గా రీమోడల్ చేశారు ఈ పార్క్. రెండు పిల్లలు ఆడుకునేవి చాలా ఉన్నాయి ఇక్కడ. చెట్లు కూడా కటింగ్ చేసి చాలా నీట్గా ఉన్నాయి.
చాలా చల్లగా ఉంది ఇక్కడ చూడు.
కాకపోతే మేము డే టైంలో వెళ్ళాం కాబట్టి కొద్దిగా లైటింగ్ ఫోకస్ కనబడట్లేదు.
అన్ని బటర్ఫ్లైసే ఎక్కువ ఉన్నాయి. ఎందుకని బటర్ఫ్లైస్ ఎక్కువ పెట్టారు?
గ్రీన్ కలర్ తోటి చాలా బాగుంది.
ఫ్లవర్స్ బాగున్నాయి కదా. వెళ్దామా అటు ఆ బటర్ఫ్లై దగ్గరికి?
చుట్టూరా ప్లాంట్స్, ఎక్కడ చూసినా బటర్ఫ్లై సింబల్స్ ఎక్కువగా కనపడుతున్నాయి ఇక్కడ పార్కులో. పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి ఇక్కడ.
జిరాఫీ,
ఇక్కడంతా జీబ్రాస్. ఇందాక మీకు జిరాఫీస్ కనపడ్డాయి కదా, ఇప్పుడు ఇటు సైడ్ అంతా జీబ్రాస్ ఉంటాయి.
జీబ్రా, అవును.
చాలా జీబ్రాస్ ఉన్నాయి. జీబ్రాస్ కూడా చాలా రకాల జీబ్రాస్ ఉన్నాయి.
ఇట్రా ఇట్రా జీబ్రా,
ఒక సైడ్ అంతా జిరాఫీస్, ఒక సైడ్ అంతా జీబ్రాస్ ఉన్నాయి.
చాలా జీబ్రాస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి.
చెట్ల మధ్యలోకి నిలబడి ఉన్నాయి జీబ్రాస్. ఇగో చూడండి, ఫోటోలు దిగటం కోసం ఒక్కొక్కళ్ళు ఎంత కష్టపడుతున్నారు. దాని చుట్టూరు అడ్డం కట్టేశారు వెళ్లకుండా, అయినా సరే వెళ్ళి ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు.
ఇది చూడు, పెద్ద జీబ్రా ఉంది ఇక్కడ, పెద్ద జీబ్రా ఉంది.
చాలా బాగున్నాయి కదండి జీబ్రాస్. ఇటు సైడ్ ఒక పెద్ద రైనోసర్ ఉంటుంది. నేను అటు సైడ్ చూపించలేదు. ఇటు సైడ్ ఒక బుద్ధమా ఇది ఉంది. దానికి లోపలికి ఎంట్రన్స్ లేదు. చుట్టూరా అంతా తాళ్ళు అవి కట్టేస్తున్నారు. ఇక బయట నుంచి చూడటమే అది. చాలా బాగుంది ఇది. కాకపోతే లోపలికి ఎంట్రన్స్ లేదు, మరి తాళ్ళు అది కట్టేస్తున్నారు. మేము కూడా అంత సాహసం చేయలేదు లోపలికి వెళ్ళడానికి.
ఇక్కడ చూడండి పెద్ద చెట్టు ఉంది. అలసిపోయి పార్కులో తిరిగి తిరిగి వచ్చి అక్కడ అందరూ రెస్ట్ తీసుకోవటం, పడుకోవడం, పిల్లలు ఆడుకోవడానికి చాలా ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
ఉయ్యాలలు కానీ సీసా కానివ్వండి చాలా ఉన్నాయి పార్కులో పిల్లలు ఆడుకునేవి. ఇటు సైడ్ ప్లాంట్స్ ఇట్లా చెట్టు మీద బొమ్మలు వేస్తున్నాయి. నాకు చాలా బాగా నచ్చినాయి ఆ పిక్చర్స్. చాలా బటర్ఫ్లైస్, పీకాక్స్ చాలా బాగున్నాయి పిక్చర్స్. నడవడానికి కూడా పార్క్లో చాలా సఫిషియంట్ ప్లేస్ ఉంది, నీట్గా కూడా ఉంది. ఎక్సర్సైజ్ చేసుకోవటానికి చూడండి ఎలా చేస్తున్నామో ఎక్సర్సైజ్.
పానీరా చెయ్యి
చాలా ఉన్నాయి ఎక్సర్సైజ్ చేస్తానికి.
చెయ్యి పావని ఏమన్నా.
మీకు కనుక ఇంకా ఏమైనా మీరు కనుక ఇట్లా చూసి ఏమైనా ఉంటే కనుక, నేనేమైనా మిస్ అయిపోయినవి చెప్పలేనివి ఏమన్నా ఉంటే కనుక మీరు కామెంట్ చేసినా చెప్పండి. ఇదిగోండి పిల్లలు ఆడుకునేవి. నాకు వీడియో తీయడం అంత బాగా ఏమి రాలేదు, ఏదో తీయాలని ట్రై చేస్తున్నాను నేను కూడా.
ఈవినింగ్ వస్తే కొంచెం లైటింగ్స్ అంతా బాగుంటుంది.
ఉమ్,
ప్లాంట్స్
ఈవినింగ్ అయితే కొంచెం లైటింగ్స్తో వాటితో బాగుంటుంది.
మనం బిజీగా.
కొన్ని చోట్ల ఎండిపోయిన మొక్కలు ఉన్నాయి, కానీ కొన్ని చోట్ల బాగున్నాయి.
మా సబ్స్క్రైబర్స్కి ఎంట్రన్స్ చెప్ప ఎలా?
ఇంకా ఇలా బయటికి రావడమేనండి, ఎగ్జిట్ అనమాట ఇటు సైడ్ అంతా. మీరు ఎవరైనా కనుక ఇది కనుక చూస్తుంటే కనుక, నేను ఇంకా ఏమైనా మిస్ అయితే కనుక నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.